హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, ట్రంప్ సుంకాలను అమెరికా కోర్టు అడ్డుకుంది. భారత్ పాక్ కాల్పుల విరమణ వాదనను తోసిపుచ్చింది. ట్రంప్ సుంకాలను అమెరికా ఏ విధంగా అడ్డుకుందో ఒకసారి చూద్దాం. మాన్హట్టన్కు చెందిన Court of International Trade America రాజ్యాంగం కాంగ్రెస్కు ఇతర దేశాలతో వాణిజ్యాన్ని నియంత్రించడానికి ప్రత్యేక అధికారాన్ని ఇస్తుందని, ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థను కాపాడటానికి అధ్యక్షుడికి అత్యవసర అధికారాల ద్వారా అధిగమించబడుతుందని పేర్కొంది. బుధవారం అమెరికా వాణిజ్య న్యాయస్థానం డొనాల్డ్ ట్రంప్ లిబరేషన్ డే దిగుమతి సుంకాలను అమలులోకి రాకుండా అడ్డుకుంది. అమెరికాకు కొనుగోలు చేసే దానికంటే ఎక్కువగా విక్రయించే దేశాలపై అధ్యక్షుడు తన అధికారాలను అతిక్రమించారని తీర్పు చెప్పింది. జాతీయ అత్యవసర సమయంలో అసాధారణ మరియు సాధారణ ముప్పులను పరిష్కరించడానికి ఉద్దేశించిన అంతర్జాతీయ అత్యవసర పరిస్థితి ఆర్థిక అధికారాల చట్టం కింద ప్రపంచ సుంకాలను నిర్ణయించడానికి అమెరికన్ కమాండర్ ఇన్ చీఫ్ విస్తృత అధికారాన్ని కలిగి ఉన్నారని గుర్తు చేసింది. ట్రంప్ పరిపాలన సుంకాల అధికారాన్ని సమర్థించాలని కోర్టును కోరింది. సుంకాలకు సంబంధించి వాణిజ్య చర్చలు అనేక దేశాలతో జరుగుతున్నాయని, వాణిజ్య ఒప్పందాలను ఖరారు చేయడానికి జూలై 7న గడువు కావడంతో ఈ సమస్య సున్నితమైన స్థితిలో ఉందని వారు కోర్టుకు తెలిపారు. ఈ చట్టపరమైన ఎదురుదెబ్బతో చైనాతో అసమాన వాణిజ్య సంధి మార్గాన్ని మార్చగలదని తెలిపింది. పాకిస్తాన్ మరియు భారత్ మధ్య కాల్పుల విరమణకు ట్రంప్ ఏ విధంగా మధ్యవర్తిత్వం వహించాడు అనే దాని గురించి చెప్పింది. భారతదేశం పాకిస్తాన్ సంఘర్షణను పునరుద్ధరించగలదని పేర్కొంది. ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాదులు జరిపిన ఉగ్రదాడి తర్వాత అణుశక్తితో నడిచే పొరుగు దేశాలు రెండు వివాదంలో చిక్కుకున్న తర్వాత మే నెలలో భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకు మధ్యవర్తిత్వం వహించడానికి ట్రంప్ తన సుంకాల అధికారాన్ని వినియోగించారని అధికారులు పేర్కొన్నారు. ఈ సుంకాలకు సంబంధించి వాణిజ్య చర్చలు అనేక దేశాలతో జరుగుతున్నాయని, జూలై 7న గడువు కావడంతో సున్నితమైన స్థితిలో ఉందని వారు కోర్టుకు తెలియజేశారు అధికారులు. అసలు కోర్టు ఏం చెప్పింది? అన్ని వాదనలు తోసిపుచ్చుతూ మాన్హట్టన్కు చెందిన ముగ్గురు న్యాయమూర్తులు అంతర్జాతీయ వాణిజ్య న్యాయస్థానం IEEPA కింద అధ్యక్షుడికి అపరిమిత అధికారాలను కాంగ్రెస్కు అప్పగించలేదని కోర్టు తీర్పు ఇచ్చింది. అధికారాలను కాంగ్రెస్ అసాధారణమైన మరియు అసాధారణమైన ముప్పును ఎదుర్కోవడానికి అత్యవసర సమయంలో అవసరమైన ఆర్థిక ఆంక్షలు విధించడానికి మాత్రమే అధ్యక్షుడికి అధికారం ఇస్తుందని ధర్మాసనం పేర్కొంది.
అమెరికా ఆర్థిక వ్యవస్థను కాపాడటానికి అధ్యక్షుడు అత్యవసర అధికారాల ద్వారా అధిగమించబడదని, ఇతర దేశాలతో వాణిజ్యాన్ని నియంత్రించడానికి అమెరికా రాజ్యాంగం కాంగ్రెస్కు ప్రత్యేక అధికారాన్ని ఇస్తుందని కోర్టు తన తీర్పులో పేర్కొంది. కోర్టు పత్రాల ప్రకారం అపరిమిత టారిఫ్ అధికారాన్ని అప్పగిస్తుంది అని IEEPA యొక్క ఏదైనా వివరణ రాజ్యాంగ విరుద్ధమని కోర్టు పేర్కొంది. అయితే వాణిజ్య లోటులు మరియు మెక్సికన్ డ్రగ్ కార్టెల్స్ ఎదుర్కొంటున్న ముప్పు విస్తృత సుంకాలను సమర్థిస్తున్నాయని ట్రంప్ చెప్పినప్పుడు సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చింది. అత్యధిక వాణిజ్య భాగస్వాములపై 10% బేస్ లైన్తో భారీ సుంకాలను మరియు అమెరికాకు అత్యధిక వాణిజ్య లోటు ఉన్న దేశాలకు, ముఖ్యంగా చైనా మరియు యూరోపియన్ యూనియన్ దేశాలకు అధిక రేట్లను ప్రకటించారని, USA తయారీ సామర్థ్యాన్ని పునరుద్ధరించడానికి ఉద్దేశించిన లెవీలు US ఆర్థిక మార్కెట్లు దిగ్భ్రాంతికి గురిచేసిన తర్వాత ఆ దేశ నిర్దిష్ట సుంకాల్లో చాలా వరకు ఒక వారం తర్వాత పాస్ చేయబడ్డాయి. ట్రంప్ పరిపాలనపై వచ్చిన కేసులు తీర్పులో వెలువడినాయి. ఈ తీర్పు రెండు వ్యాజ్యాలలో వచ్చింది. వాటిలో ఒకటి సుంకాల పరిధిలోకి వచ్చే దేశాల నుంచి వస్తువులను దిగుమతి చేసుకునే ఐదు చిన్న US వ్యాపారాల తరపున లిబర్టీ జస్టిస్ సెంటర్ దాఖలు చేసింది. మరో 13 US రాష్ట్రాలకు దాఖలు చేశాయి. సుంకాలు వ్యాపారం చేసే వారి సామర్థ్యాన్ని దెబ్బతీస్తాయని కంపెనీలు పేర్కొన్నాయి. అంతేకాకుండా నెక్స్ట్ టాపిక్ వచ్చి సులభతర ఓటింగ్కు 18 సంస్కరణలు తీసుకురానున్న ఎన్నికల సంఘం. సులభంగా ఓటు వేసేదానికోసం తీసుకురానుంది. పోలింగ్ శాతం పెంచేందుకు ఈ సంస్కరణలు చేపడుతుంది. చనిపోయిన వారి పేర్లు జాబితా ఉండటం, అసలైన ఓటర్ల పేర్లు గల్లంతవ్వడం, ఒకే వ్యక్తి రెండేసి చోట్ల ఓటు హక్కు ఉండడం, పోలింగ్ కేంద్రాలు సరిపోక ఓటు వేసేందుకు ఓటర్లు గంటల తరబడి వరుసల్లో నిరీక్షించడం లాంటి ఫిర్యాదులు తరచుగా ఎన్నికల సమయంలో వస్తున్నాయి. అయితే దీంతో దొంగ ఓట్లు పోలవ్వడం, అసలైన ఓటర్లు ఆసక్తి చూపక పోలింగ్ శాతం తగ్గిపోతుంది. ఇలాంటి సమస్యలు ఎదుర్కోవడానికి 18 కీలక సంస్కరణలు చేపట్టింది ఎలక్షన్ కమిషన్. అవేంటంటే, మొదటిది, ఓటర్ల మొబైల్ ఫోన్లు ప్రస్తుతం పోలింగ్ బూత్ లోపలికి అనుమతించడం లేదు. ఓటర్ల సౌకర్యార్థం కొత్తగా మొబైల్ డిపాజిట్ కేంద్రాలను తీసుకొస్తున్నారు. పోలింగ్ స్టేషన్ల నుంచి 100 మీటర్ల దూరంలో ఈ కేంద్రాలు నెలకొల్పనున్నారు. ఓటర్లు తమ ఫోన్లను అక్కడి బాక్సులో కానీ జనపనార సంచుల్లో కానీ ఉంచి వెళ్ళవచ్చు. ఆ ఫోన్లకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇబ్బంది పడకుండా ప్రజల కోసం దీన్ని తీసుకొచ్చారు. ఒక్కో పోలింగ్ స్టేషన్లో ఓటర్ల సంఖ్య గరిష్టంగా 1200 నుంచి 1500 వరకు ఉంటుంది. దీంతో వరుసలో నిరీక్షించే ఓపిక లేక చాలామంది ఓటింగ్ కూడా దూరంగా ఉంటున్నారు. అయితే ఈ సమస్యను పరిష్కరించేందుకు పోలింగ్ స్టేషన్లో గరిష్టంగా 1200 మంది ఉండేలా ఓటర్లు ఉండేలాగా నిర్ణయించారు. ముఖ్యంగా గేటెడ్ కమ్యూనిటీ, బహుళ అంతస్తుల వద్ద అదనపు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. నెక్స్ట్ వచ్చి రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి చనిపోయిన వారి వివరాలను తీసుకుని వారి పేర్లను ఓటర్ల జాబితా నుంచి తొలగిస్తారు.
నెక్స్ట్ వచ్చి దొంగ ఓట్లను గుర్తించడానికి ఒకే వ్యక్తికి రెండు అంతకన్నా ఎక్కువ చోట్ల ఉన్న ఈ ఓటర్లను తొలగించడానికి కొత్తగా యూనిక్ ఐడెంటిఫైయర్ విధానాన్ని తీసుకొచ్చారు. యూనిక్ ఐడెంటిఫై విధానాన్ని పోటీ చేసే అభ్యర్థులు కానీ పార్టీల నేతలు కానీ ప్రస్తుతం పోలింగ్ కేంద్రాల నుంచి 200 మీటర్ల దూరంలో ఉండి ఓటరు స్లిప్పుల పంపిణీ కేంద్రాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక నుంచి వాటిని 100 మీటర్ల దూరంలో ఏర్పాటు చేసుకునే వెసులుబాటును కల్పించనున్నారు. అయితే సీరియల్ పార్ట్ సంఖ్యలు స్పష్టంగా కనిపించేలా ఓటర్ స్లిప్లను రీడిజైన్ చేస్తారు. కనిపించకున్నా గతంలో ఓటు ఉండి ప్రస్తుతం లేకున్నా కంప్లైంట్ చేసే విధంగా కూడా ఈ సంస్కరణలు ఉన్నాయి. ఈ సంస్కరణలన్నీ ఎలక్షన్ కమిషన్ పోలింగ్ పర్సంటేజ్ పెంచడం కోసం, దొంగ ఓట్లు పోలవకుండా ఉండడం కోసం, ఓట్లు సరిగా సక్రమంగా నిర్వహించడం కోసం, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ఈ సంస్కరణలు చేపట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. Thanks for watching. Please like, share, comment, subscribe.